బద్వేల్ మున్సిపాలిటీలో 3వ వార్డు పల్లెలవారిపల్లెలో మున్సిపల్ అధ్యక్షుడు సుందర్రామరెడ్డి ఆధ్వర్యంలో MLA doctor Dasari Sudha, municipal chairman Rajagopal Reddy విచ్చేసి అనంతరం ప్రజా దీవెన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తూ అహర్నిశలు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించాలని ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా కోరారు. ఈ 5 ఏళ్లలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేశామని, సచివాలయ వ్యవస్థల ద్వారా గ్రామాల్లో ప్రజలకు మెరుగైన సేవలు అందించామని, గ్రామాల్లోనే గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు నిర్మించి నాణ్యతమైన వైద్యాన్ని ప్రజలకు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వేచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ కేశవరెడ్డి, అధికార ప్రతినిధి వెంకటేశ్వర్లు, ఏరియా కన్వీనర్లు తోట నాగేశ్వరరావు, పంగ చెన్నకృష్ణారెడ్డి, చెవుల వెంకటేశ్వర్లు, మౌలాలి, ఇతర ముఖ్యమైన నాయకుడు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పాలి, మీ చదువుకున్న చదువు చెప్పాలి మీకు.
ఒకటి చాలు.
ఒకటి చాలు.
జగన్ సార్ ఫ్యాన్.
రెండు రెండు చేయాలి.
నమస్తే బాగుందా తల్లి? జగన్ సార్ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా, ఎంపీకి ఓటు, ఎమ్మెల్యేకి ఓటు. పిల్లలతో చదివించుకునేది జగనన్న వచ్చినాక మన బద్వేలుకు జరిగిన అభివృద్ధి మేలంతా ఏం చేసినాడని రాసినారు. సరే తల్లి, ఫ్యాన్ గుర్తు.
మేడం ఎమ్మెల్యే మేడం ఎవరు చూసారు గారు ఆయన మిస్సెస్ మళ్ళీ ఎమ్మెల్యే కదా, ఇప్పుడు మళ్ళీ
నరసద్దునా మేడం చెప్తా. మేడం చెప్పండి మేడం.
చూడండి నా మా ఇటు చూడమ్మా.
ఇక్కడ ఉండలేదా? పండగ
నువ్వు అలా.
ఏం పెన్షన్ వస్తుందా నీకు? ఇంటికి తెచ్చిస్తుండ్రా? ఇంటికి తెచ్చిస్తున్నారు ఇంతకు ముందు. ఈసారి మాత్రం పోయి తెచ్చుకున్నావు కదా?
ఇది సచివాలయం, ఇది సచివాలయం, సచివాలయం.
సచివాలయం ఇదే.
సార్ మటుకు నాకు ఇంటికి ఇచ్చిపోతాను.
అబ్బా అది
ఇది జగన్ సార్ పంపారు ఓటేమో ఫ్యాన్ గుర్తుకు. జగన్ అన్న వచ్చాక మంచి జరిగింది కదా నీకు.
అసలు
ఏమ్మా, జగన్ అన్న వచ్చాక మీకు మంచి జరిగిందా?
ఈ రోడ్డు కూడా మనం వేసాం మేడం.
రైతు భరోసా వస్తుంది, 45,000 డబ్బులు, 15,000 డబ్బు వచ్చిందా నీకు? ఈబీసీ నేస్తాను. ఈ తపాది కాదు, ఆయన ముఖ్యమంత్రి అయినాక నీకు వచ్చింది కదా.
ఈ రోడ్డు వస్తుంది మళ్ళా.
సరేనా? రోడ్లు కానీ అన్నీ వచ్చింది నీకు, మంచి జరిగింది. మళ్ళీ ఓటు జగనన్నకి వేయడము, ఫ్యాన్ గుర్తుకు, ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు. ఇంట్లో వాళ్ళందరికీ మీరు మాట్లాడుతున్నప్పుడు చెప్తే చాలు.
మీ నాయన
ఇది మన బద్వేల్లో జరిగిన డెవలప్మెంట్. మీరు ఇదంతా చదవండి, అందరూ మాట్లాడుకోండి. ఖచ్చితంగా జగనన్నకు
మనకి డెవలప్మెంట్ జరగాల, మంచి జరగాల, జగన్ వాళ్ళమ్మా. కాబట్టి ముఖ్యమంత్రి మనం రాకపోవచ్చు.
ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి, రెండు ఫ్యాన్.
అందరికి కూడా చెప్పాలా?
ఇద్దరు లేరక్క పిల్లలు.
అమ్మఒడి ఒకటేనా మీకు? రైతు భరోసా ఏం రావా? మీ మామయ్య వాళ్ళకు వస్తారా? తాతకు
తాత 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 వస్తున్నానా?
జగనన్న వచ్చినాక అమ్మ అన్నీ.
ఒడ్ల పనికొచ్చాడా?
నమస్తే అన్న, నమస్తే. అందరు జగన్ సార్ ఓటేయండి. చూసుకోండి, బద్వేల్లో ఇప్పటి వరకు జగన్ సార్ వచ్చిన తర్వాత జరిగిన మేలు ఏమేమి డెవలప్మెంట్ జరిగింది. సరేనా అన్న?
వచ్చలే వచ్చలే వచ్చలే.
అన్న ఇంకొంచెం సర్దుకోనట, కొంచెం సర్దుకోట. ఒక్క నిమిషం మేడం.
సార్ కోర్సు మన సార్
మీటింగ్ చూపిస్తాను. ఇదంతా చూడండి అమ్మా, మీరు 10 మందికి చెప్పండి డెవలప్మెంట్ అంతా. జగన్ సార్ ఖచ్చితంగా చెప్పండి.
మీకు అన్ని పోయాలా?
జగన్ సార్ మా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.
దాని కూడా చేయండి మా ఓటు.
ఏమయ్యా ఫ్యాన్
ఐదు కష్టమైన జాబ్
ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలి. మీ వాళ్ళందరికీ కూడా చెప్పాలా? ఏమా మీకు అమ్మఒడి ఎట్లా పథకాలు ఏమైనా వచ్చాయా? పొదుపు డబ్బులు, రైతు భరోసా, పెన్షన్ వస్తుంది.
నేను పింఛను వస్తుంది.